ఛాంపియన్స్ ట్రోఫీలో అదరగొడుతున్న టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని న్యూజిలాండ్ కెప్టెన్ శాంట్నర్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, అటు బౌలింగ్లో, ఇటు ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇలాంటి ఆటగాళ్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపెడుతున్నారు ఛాంపియన్స్ ట్రోఫీలో. అటు బౌలింగ్లో, ఇటు బ్యాటింగ్లో చాలా అద్భుతంగా ఆడుతున్నారని అన్నాడు. ముఖ్యంగా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు బ్యాటింగ్లో. బౌలింగ్లో చూసుకున్నట్లయితే మొహమ్మద్ షమి, అక్షర్ పటేల్లు, రవీంద్ర జడేజా చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అన్నాడు.